ధనుస్సు రాశి జాతకులకు డిసెంబర్ మాసంలో 11వ తేదీ అనగా గురువారం తిథి. ఈ రోజున జరగబోయేది ఇది. ఒక స్త్రీమూర్తి వల్ల ఆకస్మికంగా మధ్యాహ్నం 1 గంట దాటాక ఇలా జరగబోతుంది. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవియే నమః.
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. ఎటువంటి సమస్యలకైనా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, ఎటువంటి సమస్యకైనా 24 గంటల్లోనే పరిష్కారం చూపబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో ప్రత్యేకంగా ధనుసు రాశి జాతకుల గురించి చెప్పుకోబోతున్నాం. ఎంతో ప్రత్యేకమైన విషయం అండి, వీరి జీవితానికి ఎంతో ఉపయోగపడే విషయము. మరి కొన్ని పాటించడం వలన వీరికి ఎంతో ముఖ్యంగా కొన్ని ఒక స్త్రీమూర్తి ద్వారా ఎలా ఉండబోతున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాము. ఏమిటి ఆ సంఘటనలు? ఈ పుణ్య దినాన, ఈ పవిత్ర శుభ ముహూర్తంలో మీ ముందుకు వచ్చిన ఈ యొక్క ముఖ్యమైన వీడియో మీ జీవితంలో అనూహ్యమైనటువంటి మార్పులకు కారణమని నిశ్చయంగా చెప్పగలము. ఈరోజు మనం తెలుసుకోబోయేది ఈ రోజున ఈ రాశి జాతకులకు మధ్యాహ్నం 1 గంట దాటాక ఒక స్త్రీమూర్తి వల్ల కలిగే అవకాశ లాభము, ఆర్థిక లాభము, ఆరోగ్య లాభము ఎవరి గురించి, ఎలా, ఎందుకు అనే దాని యొక్క పూర్తి ప్రస్తావన, సారాంశం, వివరణ ఈ వీడియోని పూర్తిగా చూసిన వారికి తప్పకుండా అర్థమవుతుంది. వీడియో ఎవ్వరూ పక్కన లేనప్పుడు నిశ్శబ్దంగా మాత్రమే వినండి. ఈరోజు ఇప్పుడు మనం ఈ వీడియోలో చెప్పబోయే విషయం మీ జీవితం, మీ భవిష్యత్తు, మీ యొక్క గతం, మీ యొక్క అనుభవాలు అన్నింటికీ కూడా సంబంధించింది. మరి ముఖ్యంగా ఈరోజు ఏం జరుగుతుంది అనే దాని గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఈరోజు మీరు నిలిచినట్లు కనిపించిన లోపల అలలు ఎన్నో ఆలోచనలు, ఎన్నో కలల రూపంలో ఉంటాయి. అసలు ఈ రాశి వారు ముఖ్యంగా మనం చూసుకుంటే బయటకి గంభీరంగా కనిపించిన లోపల కష్టపడుతూ ఎప్పుడూ భయపడుతూ ఉంటారు. మీ మీ రంగాల్లో ఉన్న మీ ఆలోచనలు చాలా లోతుగా ఉంటాయి. లోతుగా ఆలోచించే వ్యక్తులు, మాటల్లో నిజాయితీ కలవారు, ఇతరులకు సహాయం చేయడంలో ముందుండేవారు. కానీ తాము పడిన బాధను ఎవ్వరికీ చెప్పకుండా మౌనంగా మోసుకుంటూ పోయేవారుగా చెప్పాలి. ఈ రాశి వారి హృదయం ప్రశాంతంగా ఉన్న రోజులు చాలా అరుదు. అయితే ఈ పుణ్యతిథి మీ జీవితంలో వ్యత్యాసాన్ని తెచ్చేటటువంటి రోజుగా చెప్పాలి. మీరు ఎప్పుడు మీ జీవితంలో గడపని విధంగా, మీ జీవితంలో ఎవరూ సహాయం చేయని విధంగా ఈరోజు జరగబోతుంది. ఈరోజు మీరు చేసే ప్రతి నిర్ణయం, చేసే ఆలోచన, మిమ్మల్ని మీరు చూసుకునే ప్రతి క్షణం మీ యొక్క శ్రమకు ఎదురు చూస్తున్న ప్రతి ఫలితం మీ వైపు నడుస్తుంది. ముఖ్యంగా మీరు ఏది అనుకున్నా కూడా దాంట్లో ప్రత్యేకంగా విజయం సాధిస్తారు. కొందరి వ్యక్తుల వల్ల సహకారం కూడాను మీకు లభిస్తుంది. అసలు ఇది ఇలా జరగడానికి కారణము ముఖ్యంగా 3 గ్రహాల కారణంగా ఉండబోతుంది. అసలు ఆ 3 గ్రహాలు ఏమిటంటే, శుక్రుడు స్త్రీ శక్తి అనుగ్రహాన్ని ఇస్తాడు, బుధుడు అవకాశాల గ్రహము, మరియు చంద్రుడు ఆరోగ్యము మరియు అంతరంగ శాంతి గ్రహమని చెప్పుకోవాలి. ఈ యొక్క రోజున ఈ మధ్యాహ్నం 1 గంట దాటాక ఈ 3 గ్రహాలు ఈ రాశి వారి జాతక చక్రంలో త్రికోణ యోగం ఏర్పరుస్తారు. ఇది వచ్చే శుభాల జాబితా కేవలం యాదృచ్ఛికం కాదు. ఇది దైవం నిర్ణయించిన ఒక దివ్యత, ఒక దైవం మీకు ఇచ్చే వరం లాంటిది. ఎవ్వరికీ రాయనంత రాత మీకు రాసినట్లుగా ఒక్కసారిగా మీ జీవితంలో మీరు బాగా ఆలోచిస్తే మీకు ఒక స్త్రీ వల్ల వచ్చే అవకాశాలు కానీ, ఆరోగ్యం కానీ, అలాగే అన్నింటికన్నా అత్యంత ప్రాధాన్యవంతమైంది మనశ్శాంతి, ఇవన్నీ కూడా ఆమె ఇవ్వబోతుంది. మరి ఆమె ఎవరు, మరి ఏం జరుగుతుందో ఒక్కసారి మనం గమనిస్తే, మొదటగా మీకు వచ్చే లాభాల్లో అవకాశ లాభము. ఆ స్త్రీమూర్తి వల్ల మీకు రాబోయే అదృష్టం కూడా ఈరోజు మధ్యాహ్నం 1 గంట దాటాక వెంటనే మీ యొక్క జీవితంలో ఒక స్త్రీ ప్రవేశిస్తుంది. ఆమె మీరు ఇంతకు ముందు కలిసినట్లుగా ఉండొచ్చు, కలవనట్లుగా ఉండొచ్చు. ఆమె మీకు తీసుకురాబోయేది ముఖ్యంగా ఉద్యోగానికి సంబంధించిన ఒక ముఖ్య శుభవార్త. ఇక రెండవది, మీ ప్రతిభను గుర్తించే వ్యక్తిని పరిచయం చేయడం. మీకోసం ఎదురు చూస్తున్న ఒక పని మీకే ప్రత్యేకంగా దక్కాల్సిన యోగం మీ ముందే ఉన్న అవకాశం మళ్ళీ మీ వైపుకు రావడం, ఇవన్నీ కూడాను ఆమె ఒక్క మాట, ఒక్క సూచన, ఒక్క పరిచయం మీ జీవితాన్ని మార్చగలిగే విధంగా ఒక్కసారిగా ఉండబోతుంది. ఇదంతా శుభకరం, మంగళ యోగం ఈ శుభ అవకాశం పేరుతో వస్తుంది. కానీ దాని వెనుక దైవ అనుగ్రహం ఎంతో ఉంది, ఆ స్త్రీ ఆశీర్వాదం ఎంతో ఉంది, ఎన్నో ఇందులో దాగి ఉన్నాయని చెప్పొచ్చు. మరి రెండవది ఆర్థిక లాభం అనుకునే చోట నుండి వచ్చినట్లే వస్తుంది. ఈ స్త్రీమూర్తి వల్ల మీకు ధనలాభం కలుగుతుంది. అది ఏ విధంగా ఉండొచ్చు? అదేమిటంటే ఆలస్యమైనటువంటి డబ్బు ఆమె మాట వల్ల మీకు తిరిగి రావడం. రెండవది, మీ యొక్క శ్రమకు లభించాల్సిన ఫలితాన్ని ఆమె గమనిస్తూ ఇన్ని రోజులుగా మీరు పడుతున్న కష్టాలు, ఇబ్బందులను, మీరు పడుతున్న అవస్థలను గ్రహించిన ఆమె, మీ యొక్క శ్రమను గుర్తించిన ఆమె ఇతరులకు మీ గురించి తెలియజేసి మీకు రావాల్సిన ఫలితాన్ని తెప్పించడము, ఎవరో మీ మీద చేసే సహాయాన్ని తిరిగి గుర్తించడము, మీ పనిని చూసి ఆర్థిక ప్రోత్సాహకం ఇవ్వడము. చిన్న బహుమానం కానీ పెద్ద శుభ ఆరంభంగా చెప్పుకోవాలి. ముఖ్యంగా ఈ డబ్బు దీర్ఘకాలిక శ్రేయస్సుని ఇస్తుంది. మీరు ఏదైనా వ్యాపారం చేయాలనుకున్నా, మీరు ఏదైనా ముఖ్యంగా స్టార్ట్ చేయాలనుకుంటున్నా, మీ మనసులో ఉన్న కానీ ఎంతో కాలంగా ఈమె సాయం చేస్తుందని మీ మనసులో ఉంటుంది.
కానీ మీరు కూడా ఆమెను అడగలేరు. అలాంటి విషయాల్లో ఊహించని విధంగా ఏమో మీకు ఆర్థిక సాయం అందచేస్తుందేమో. ఇది మీకు దీర్ఘకాలికంగా భవిష్యత్తులో మీ కలలను నెరవేర్చుకోవడానికి ఎంతో అవకాశం ఇస్తుందని చెప్పొచ్చు. మరి అత్యంత ముఖ్యమైనది ఆరోగ్య లాభం. మీరు చాలా సంవత్సరాలుగా కోరుకునేది మధ్యాహ్నం 1 గంట దాటాక ఆరోగ్యానికి సంబంధించిన 3 ప్రధానవంతమైనటువంటి మార్పులు మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. ఇదంతా కూడా అమ్మవారి యొక్క అనుగ్రహంగా చెప్పుకోవచ్చు. ముఖ్యమైనది మానసిక ఒత్తిడి తగ్గిపోవడం, అలాగే శరీరంలో అలసట తగ్గిపోతుంది, రాత్రి నిద్ర మెరుగవుతుంది. ఈ లాభం కూడా ఒక స్త్రీ చెప్పిన మాట, ఆమె చెప్పిన పరిహారం, ఒక స్త్రీ ఇచ్చిన ఒక మందు, ఒక స్త్రీ చేసిన పూజ, ఒక స్త్రీ ఇచ్చిన ధైర్యము మీకు ఆరోగ్యాన్ని ఇచ్చేలా దైవ ఆశీస్సులు కలిగేలా కూడా చేస్తుంది. మీ జీవితంలో ఆరోగ్యం కంటే ఎంత సంపద ఉన్నా ప్రయోజనం లేదు. కాబట్టి ఆ యొక్క శుభ ఫలితం అత్యంత పవిత్రమైందని మీరు భావించండి. ఆమె ఎవరు? ఈ స్త్రీమూర్తి గురించి కొంత వివరణ చెప్పాలి అంటే ఈ స్త్రీ మీ కుటుంబంలోని పెద్దవారై ఉండొచ్చు, మీ బంధువుల్లో బంధువై ఉండొచ్చు, మీ స్నేహితురాలు కూడా కావచ్చు, మీరు మార్గదర్శకంగా నిలిచే గురువు కావచ్చు, లేదా అనుకోకుండా ఆ రోజున మీకు ఎదురుపడే అపరిచితురాలు కూడా కావచ్చని పండితులు చెప్తున్నారు. కానీ ఆమెలో ఉన్న శక్తి దైవతా శక్తి, ఆమె హస్తవాసి గొప్పది. మీ జీవితంలో ఒక ఆశ, ఒక ద్వారం మూసుకుపోయినప్పుడు దేవుడు పంపించిన రూపం ఈ స్త్రీ. ఈ స్త్రీ రూపంలోనే మరొక ద్వారాన్ని మీకు తెరిచాడు అని మీరు గమనించాలి. మరి ఈ యొక్క శుభ పరిణామం, ఈ యొక్క శుభ నిర్ణయం, శుభకాలము అంతా మీరు జాగ్రత్తగా ఉండండి. ఈ రోజున అంతా శుభం, కానీ చిన్న చిన్న ఇబ్బంది కలగొచ్చు. చిన్న పరిహారం చేసుకోండి. ఈరోజు ఎవరినైనా కూడా స్త్రీలను గౌరవించండి. ఆమెకు చిన్న స్వీట్ లేదా పువ్వులు, గాజులు, పసుపు కుంకుమ పెట్టడం కూడా మంచిది. ఇంట్లో దీపం వెలిగించి ఇలా చెప్పండి, దేవీ శక్తి నా యొక్క దారిని వెలిగించు అని పలకండి. నీటిని ఈ రోజున వ్యర్థం చేయకండి. ఇవి మీ యొక్క శుభాలను స్థిరం అస్థిరం చేస్తాయని చెప్పాలి. మరి మీరు ఏమిటంటే మిగతా పరిహారాలు కూడా పాటించాల్సిందే. మీ యొక్క శుభాలు అప్పుడే స్థిరం అవుతాయి. ఈ ఒక్క రోజున ఈ రాశివారు ఏళ్ల తరబడి ఎదురు చూస్తున్న మార్పులు వస్తాయి. ఈ యొక్క స్త్రీ ద్వారా వచ్చే అవకాశం, ఆర్థిక లాభం, ఆరోగ్య లాభం అన్నీ కూడా మీ జీవితంలో ప్రతి ఒక్క స్థితిని మార్చబోతున్నాయి. మీ జీవితాన్ని మార్చబోతున్నాయి. మీ యొక్క దారి వెలుగులోకి వెళ్తుంది, వెలుగులతో నిండుతుంది. మీ యొక్క హృదయం శాంతితో నిండుతుంది. స్తోమతకు తగ్గట్లు పేదవారికి దానం చేయడము, ఆకలితో ఉన్న వారికి కడుపు నిండా ఒక్క పూట అయినా భోజనం పెట్టడం, పశుపక్షాదులకు నీటిని ఆహారాన్ని ఇవ్వడము, ఈ యొక్క పరిహారాలు కూడా పాటించండి. భవిష్యత్తులో కూడా ఈ దేవత అనుగ్రహంతో మీరు మనస్ఫూర్తిగా కలకల్లాడుతూ ఉండాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా మేము వేడుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్టింగ్గా, ఎంతో ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక ధన్యవాదాలు.